Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, టీడీపీలో కొంతమంది కీలక నేతలు ముసుగులో రాజకీయం చేస్తున్నారు. అసలు ఎవరా నేతలు, ఎందుకు చేస్తున్నారు అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ముందుగా కీలకంగా చూసుకుంటే మచిలీపట్నంలోని పేర్ని నాని మాజీ మంత్రి. అయితే ఆయన మీద గత కొద్ది రోజులుగా రేషన్ బియ్యం తన గోడౌన్లో ఏవైతే దాచిపెట్టిన బియ్యం ఉన్నాయో అవి 187 టన్నుల బియ్యం అనేది మాయమయ్యాయని చెప్పి ఆయన భార్య ఎవరైతే ఉన్నారో జయసుధ గారు, ఆవిడ పేరు మీద ఆ గోడౌన్లో ఉన్నాయి కాబట్టి ఆవిడ పేరు మీద కేసులు నమోదైనవి. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పేర్ని నాని ఖచ్చితంగా దొంగతనం చేశాడు అనేటట్టు ఒక నిరూపణ అయ్యి కేసులు అయితే చాలా బలంగా నమోదైనవి. అయితే పేర్ని నాని పరారీలో ఉండి కూడా, అంటే ఆ కేసుల నేపథ్యంలో పేర్ని నాని కుటుంబంతో సహా పరారీలోకి వెళ్ళిపోయారు. ఎక్కడున్నారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ఆల్రెడీ పేర్ని నాని గురించి పోలీసులు అందరూ కూడా వెతకడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పేర్ని నాని పరారీలో ఉండి కూడా ఆ ఏవైతే 187 టన్నుల బియ్యం ఉన్నాయో ఆ బియ్యానికి సంబంధించి 1,74,00,000 రూపాయలు వాల్యూ ఉంటుందని చెప్పి పౌర సరఫరాల శాఖ తరపు నుంచి ఒక నివేదిక వచ్చింది. ఆ నివేదికలో భాగంగా దాదాపుగా కోటి రూపాయలు డీడీ ఒకసారి తీసి కట్టేయడం జరిగింది. రెండోసారి 74 లక్షల రూపాయలు డీడీ తీసి చెక్ అనేది కట్టేయడం జరిగింది. అయితే ఇక్కడ టీడీపీ నేత మరి ఎవరు ఏంటి అనేది అయితే మనకు తెలియదు, కానీ టీడీపీ నేతతో ఈయన చర్చలు సంప్రదింపులు జరిపి కీలకంగా చూసుకుంటే ఆ డబ్బు అనేది టీడీపీ నేత చేతుల మీదుగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళింది అనేటట్టు, అంటే పౌర సరఫరాల శాఖలోకి వెళ్ళింది అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే బలంగా వచ్చినాయి. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే జోగి రమేష్, అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కింద వైఎస్ఆర్సీపీలో పనిచేశాడు. ఈయన గత 2 రోజుల కిందట గౌతు లచ్చన్న కాంస్య విగ్రహం ఏదైతుందో ఆ విగ్రహ ఆవిష్కరణకి ఈయన రావడం జరిగింది. ఈ గౌతు లచ్చన్న కాంస్య విగ్రహానికి కీలకంగా బీసీ నేతలకు సంబంధించి పెట్టుకోవడం జరిగింది. అందులో గౌతు శిరీష ఎవరైతే ఉన్నారో ఆవిడ టీడీపీకి చెందిన ఎమ్మెల్యే. అయితే ఇంకొక మనిషి చీఫ్ గెస్ట్ కింద మాజీ వైఎస్ఆర్సీపీ నేత, ప్రజెంట్ కూటమిలో మంత్రి కింద ఉన్న మంత్రి కొలుసు పార్థసారథి, ఈయన గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. అయితే ఈ మంత్రి కొలుసు పార్థసారథి, గౌతు శిరీష అండ్ మెయిన్గా చూసుకుంటే మాజీ మంత్రి జోగి రమేష్, వీళ్ళ ముగ్గురు కూడా ఒకే వేదికగా మెయిన్గా గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణకి హాజరవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ కార్యక్రమంలో జోగి రమేష్ని ఎందుకు పిలిచారు, జోగి రమేష్కి మీరు ఎందుకు మర్యాదలు చేశారు, జోగి రమేష్తో మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అనేటట్టు హైకమాండ్ వరకు కూడా ఈ ఇష్యూ చేరుకుంది. అంటే nara lokesh ప్రత్యేకించి కూడా గౌతు శిరీషతో పాటు ఇటు మంత్రి కొలుసు పార్థసారథితో మాట్లాడడం జరిగింది. మంత్రి కొలుసు పార్థసారథి ఏం చెప్పారంటే, ఆయనకి మాకు ఎటువంటి మాటలు లేవు, ఆయన చూసి నేను షాక్ అయ్యాను, నాకు తెలియదు ఆయన వస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ గౌతు శిరీష ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఈవిడ ఆయన వచ్చినట్టు నాకు అసలే తెలియదు, నేను అసలు చూడనే లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అనేటట్టు ఈవిడ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ బీసీకి సంబంధించి అది కూడా మెయిన్గా గౌడ సామాజిక వర్గానికి చెంది వీళ్ళందరూ కూడా అక్కడ హాజరవ్వడం జరిగింది. అయితే ఈ రెండు విషయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇటు జోగి రమేష్ ఇష్యూ కానీ ఇటు పేర్ని నాని ఇష్యూ కానీ ఏవైతే ఉన్నాయో ఈ రెండు ఇష్యూ కూడా హైకమాండ్ వరకు కూడా చేరుకున్నాయి, టీడీపీ హైకమాండ్ వరకు కూడా. వీళ్ళు టీడీపీ హైకమాండ్ మెయిన్గా చంద్రబాబు నాయుడు కానీ nara lokesh కానీ వీళ్ళు ఎక్కడ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడినట్లయితే వాళ్ళు చెప్పిన సమాధానాలన్నీ కూడా వింత వింతగా ఉన్నాయి. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జోగి రమేష్ వచ్చిన మీటింగ్ ఏదైతే ఉందో, కార్యక్రమం ఏదైతే ఉందో, జోగి రమేష్కి దండ వేశారు, ఆయన మాట్లాడాడు, ఆయన పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడడం జరిగింది. ఇక్కడ పేర్నాని పరారీలో ఉండి కూడా 1,74,00,000 వరకు కూడా డీడీ తీసి చెక్కులు ప్రభుత్వానికి అందజేశారు. ఆయనకి సంబంధించిన ఎవరైతే అధికారులు ఉంటారో, పేర్నానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు టీడీపీ నేతలతో సంప్రదింపులు జరిపి వాళ్ళు మాట్లాడి వాళ్ళ నుంచి టీడీపీ నేతలకి, టీడీపీ నేతల నుంచి మెయిన్గా పౌర సరఫరాల శాఖలోకి వెళ్ళినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఈ రెండు ఇష్యూస్ కూడా కీలకంగా చూసుకుంటే హైకమాండ్ వరకు వెళ్ళి కూడా హైకమాండ్ serious అయిన పొజిషన్ అయితే వచ్చింది. ఇంకా వీళ్లే కాకుండా రాష్ట్రంలో చాలా మంది కూడా నేతలు ఉన్నారు. వీళ్ళు వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసమో లేదంటే వాళ్ళకి వాళ్ళకి సన్నిహితాలు స్నేహితాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం అని చెప్పి వీళ్ళు ముసుగులో రాజకీయం చేస్తున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఇక్కడ బయటపడ్డది ఒకవైపు జోగి రమేష్, ఒకవైపు పేర్నానికి సంబంధించి టీడీపీ నాయకులు బయటపడ్డారు. ఇంకా చాలా నియోజకవర్గాల్లో కొంతమందికి అయితే టీడీపీకి సంబంధించి ఎమ్మెల్యే ఉంటే అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు పెత్తనాలు చేయడం, మెయిన్గా ఇసుక ర్యాంపులని, బెల్ట్ షాపులని, లేదనంటే ఇంకోటో ఇంకోటో ఏవైతే కొంత ఆదాయం వచ్చే బిజినెస్లు ఉంటాయో అవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు నడుపుకుంటున్నారు. గతంలో వాళ్ళే నడిపేవారు, ఇప్పుడు వాళ్ళే నడుపుకుంటున్నారు. అంటే వాళ్ళకి మద్దతు ఇచ్చేది టీడీపీ ఎమ్మెల్యేలు. ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే ఎందుకున్నారు అనేది అర్థం కావడం లేదు. అంటే టీడీపీ ఎమ్మెల్యేల్లో కీలకంగా చూసుకుంటే చాలా వరకు కూడా ముసుగులో రాజకీయం చేసుకుంటున్నారు. అంటే మనం వచ్చినప్పుడు వాళ్ళని కాపాడాలి, వాళ్ళు వచ్చినప్పుడు మనల్ని కాపాడుతారనే ఏదైతే ఉందో ఒకరికి ఒకరు పరస్పరంగా అండర్స్టాండింగ్ మీద కాతో కోతో సంపాదించుకునే నేపథ్యం ఏదైతే ఉందో ఆ ఫార్ములా అనేది ఇక్కడ ఫాలో అవుతున్నట్టు చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు కానీ, nara lokesh కానీ, మెయిన్గా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడైన పల్లా శ్రీనివాసే కానీ వీళ్ళు ఎలా స్పందిస్తారని చూడాలి. ఖచ్చితంగా వీటి మీద యాక్షన్ తీసుకునే అవసరం అయితే ఉంది. ఎందుకు అని అంటే ఖచ్చితంగా ఇప్పుడు యాక్షన్ తీసుకోకపోతే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ నేతలు ఏదైనా తప్పు చేశారు, ఒకవేళ దొరికారు అని అంటే మాత్రం ఆ తప్పు బలంగా టీడీపీ మీద పడుద్ది, ఆ ఎమ్మెల్యే మీద పడుద్ది, కూటమి ప్రభుత్వం మీద పడుద్ది. దానివల్ల మొత్తం అందరికీ కూడా చెడ్డ పేరే.
గత 5 ఏళ్ళు కూడా టీడీపీతో కత్తులు నూరిన కొంతమంది నేతలు అయితే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా కలిసిపోయి ఫ్రెండ్షిప్లు, సన్నిహితాలు, పార్టీలు ఇలా అని చెప్పి రకరకాల కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఇది 100కి 100% కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీని మీద టీడీపీ హైకమాండ్ అయితే స్పందించవలసిన అవసరం అయితే 100కి 100% ఉంది. మరి ఏం జరుగుద్ది అనేది మనమైతే చూడాలి.